Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనం commercial bit south west corner bit 345 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Koheda village, Abdullapurmet mandal, Ranga Reddy District వస్తుంది. మనకు ఆపోజిట్లో లక్ష ఇంటర్నేషనల్ స్కూల్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు పక్కనే నియర్ సప్తగిరి కన్స్ట్రక్షన్స్ వాళ్ళది ఇండిపెండెంట్ హౌసెస్ పక్కనే ఉంటుంది. ఇది పూర్తిగా కంప్లీట్గా తొర్రూరు నుంచి Koheda వెళ్ళే రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. 345 గజాలు open plot, commercial bit. Per square yard వచ్చేసి 50,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఓకేనా? పర్ స్క్వేర్ యార్డ్ 50,000 నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి friends. Thank you, thank you for watching this video.